రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అనేది అన్నదమ్ముల, అక్కా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీకగా జరుపుకునే గొప్ప పండుగ. ఈ పండుగను దేశవ్యాప్తంగా శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున చాలా ఘనంగా జరుపుకుంటారు. రక్షాబంధన్ అంటే ఏమిటి? రక్షాబంధన్ అనే పదానికి రక్షణ బంధం అని అర్థం. సోదరి తన సోదరుడి క్షేమాన్ని, ఉన్నతిని కోరుతూ అతనికి రాఖీ అని పిలువబడే పవిత్రమైన దారాన్ని కడుతుంది. ఈ రాఖీ కట్టడం ద్వారా సోదరుడు తన సోదరిని జీవితాంతం అన్ని కష్టాల నుండి రక్షిస్తానని, ఆమెకు అండగా ఉంటానని వాగ్దానం చేస్తాడు. ఈ పండుగ రక్తం సంబంధం ఉన్న తోబుట్టువులకే పరిమితం కాదు. ప్రేమ, ఆప్యాయత ఉన్న ఎవరికైనా రాఖీ కట్టవచ్చు. రక్షాబంధన్ ప్రాముఖ్యత మరియు కథలు. రక్షాబంధన్ వెనుక చాలా పురాణ కథలు ఉన్నాయి. వాటిలో కొన్ని: ఇంద్రుడు మరియు శచీదేవి. ఒకసారి దేవతలకు, రాక్షసులకు మధ్య జరిగిన యుద్ధంలో ఇంద్రుడు ఓడిపోయే పరిస్థితి వస్తుంది. అప్పుడు ఆయన భార్య శచీదేవి మంత్రించిన ఒక పవిత్రమైన దారాన్ని ఇంద్రుడి కుడిచేతికి కడుతుంది. ఆ దారం మహిమ వల్ల ఇంద్రుడు విజయం సాధించాడని నమ్ముతారు. దీని నుంచి రక్షాబంధన్ ఆచారం మొదలైందని అంటారు. శ్రీకృష్ణుడు మరియు ద్రౌపది. మహాభారతంలో శ్రీకృష్ణుడికి గాయమైనప్పుడు ద్రౌపది తన చీర కొంగును చింపి కట్టుకడుతుంది. ఆప్యాయతకు కట్టుబడిన శ్రీకృష్ణుడు ద్రౌపదిని అన్ని కష్టాల నుంచి రక్షిస్తానని మాటిచ్చాడు. దీనిని కూడా రక్షాబంధన్ ప్రాముఖ్యతకు ఉదాహరణగా చెబుతారు. అలెగ్జాండర్ భార్య మరియు పురుషోత్తముడు. పురుషోత్తముడు. పోరస్ మరియు అలెగ్జాండర్ మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు అలెగ్జాండర్ భార్య అయిన రోక్సానా పురుషోత్తముడిని తన సోదరుడిగా భావించి రాఖీ కడుతుంది. దానివల్ల యుద్ధంలో పురుషోత్తముడు అలెగ్జాండర్ను చంపకుండా విడిచిపెట్టాడని చరిత్ర చెబుతుంది. ఈ కథలన్నీ ఒకే విషయాన్ని తెలియచేస్తాయి. రాఖీ అనేది కేవలం ఒక దారం కాదు. అది రక్షణ, ప్రేమ, నమ్మకం మరియు ఆప్యాయతకు ప్రతీక. ఈ పండుగను ఎలా జరుపుకుంటారు? పండుగ రోజున సోదరీమణులు తమ సోదరుల నుదుటిపై తిలకం దిద్ది, హారతి ఇచ్చి వారి చేతికి రాఖీ కడతారు. ఆ తరువాత వారికి మిఠాయి తినిపించి వారి క్షేమాన్ని కోరుకుంటారు. సోదరులు కూడా వారికి బహుమతులు లేదా నగదు ఇచ్చి అన్ని వేళలా అండగా ఉంటామని వాగ్దానం చేస్తారు. వివాహమైన మహిళలు పుట్టింటికి వచ్చి తమ సోదరులకు రాఖీ కట్టడం ఈ పండుగలో ఒక ముఖ్యమైన ఆచారం. రక్షాబంధన్ పండుగ తోబుట్టువుల మధ్య బంధాన్ని మరింత దృఢంగా మార్చి.
రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అనేది అన్నదమ్ముల, అక్కా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీకగా జరుపుకునే గొప్ప పండుగ. ఈ పండుగను దేశవ్యాప్తంగా శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున చాలా ఘనంగా జరుపుకుంటారు. రక్షాబంధన్ అంటే ఏమిటి? రక్షాబంధన్ అనే పదానికి రక్షణ బంధం అని అర్థం. సోదరి తన సోదరుడి క్షేమాన్ని, ఉన్నతిని కోరుతూ అతనికి రాఖీ అని పిలువబడే పవిత్రమైన దారాన్ని కడుతుంది. ఈ రాఖీ కట్టడం ద్వారా సోదరుడు తన సోదరిని జీవితాంతం అన్ని కష్టాల నుండి రక్షిస్తానని, ఆమెకు అండగా ఉంటానని వాగ్దానం చేస్తాడు. ఈ పండుగ రక్తం సంబంధం ఉన్న తోబుట్టువులకే పరిమితం కాదు. ప్రేమ, ఆప్యాయత ఉన్న ఎవరికైనా రాఖీ కట్టవచ్చు. రక్షాబంధన్ ప్రాముఖ్యత మరియు కథలు. రక్షాబంధన్ వెనుక చాలా పురాణ కథలు ఉన్నాయి. వాటిలో కొన్ని: ఇంద్రుడు మరియు శచీదేవి. ఒకసారి దేవతలకు, రాక్షసులకు మధ్య జరిగిన యుద్ధంలో ఇంద్రుడు ఓడిపోయే పరిస్థితి వస్తుంది. అప్పుడు ఆయన భార్య శచీదేవి మంత్రించిన ఒక పవిత్రమైన దారాన్ని ఇంద్రుడి కుడిచేతికి కడుతుంది. ఆ దారం మహిమ వల్ల ఇంద్రుడు విజయం సాధించాడని నమ్ముతారు. దీని నుంచి రక్షాబంధన్ ఆచారం మొదలైందని అంటారు. శ్రీకృష్ణుడు మరియు ద్రౌపది. మహాభారతంలో శ్రీకృష్ణుడికి గాయమైనప్పుడు ద్రౌపది తన చీర కొంగును చింపి కట్టుకడుతుంది. ఆప్యాయతకు కట్టుబడిన శ్రీకృష్ణుడు ద్రౌపదిని అన్ని కష్టాల నుంచి రక్షిస్తానని మాటిచ్చాడు. దీనిని కూడా రక్షాబంధన్ ప్రాముఖ్యతకు ఉదాహరణగా చెబుతారు. అలెగ్జాండర్ భార్య మరియు పురుషోత్తముడు. పురుషోత్తముడు పోరస్ మరియు అలెగ్జాండర్ మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు అలెగ్జాండర్ భార్య అయిన రోక్సానా పురుషోత్తముడిని తన సోదరుడిగా భావించి రాఖీ కడుతుంది. దానివల్ల యుద్ధంలో పురుషోత్తముడు అలెగ్జాండర్ను చంపకుండా విడిచిపెట్టాడని చరిత్ర చెబుతుంది. ఈ కథలన్నీ ఒకే విషయాన్ని తెలియచేస్తాయి. రాఖీ అనేది కేవలం ఒక దారం కాదు, అది రక్షణ, ప్రేమ, నమ్మకం మరియు ఆప్యాయతకు ప్రతీక. ఈ పండుగను ఎలా జరుపుకుంటారు? పండుగ రోజున సోదరీమణులు తమ సోదరుల నుదుటిపై తిలకం దిద్ది, హారతి ఇచ్చి వారి చేతికి రాఖీ కడతారు. ఆ తరువాత వారికి మిఠాయి తినిపించి వారి క్షేమాన్ని కోరుకుంటారు. సోదరులు కూడా వారికి బహుమతులు లేదా నగదు ఇచ్చి అన్ని వేళలా అండగా ఉంటామని వాగ్దానం చేస్తారు. వివాహమైన మహిళలు పుట్టింటికి వచ్చి తమ సోదరులకు రాఖీ కట్టడం ఈ పండుగలో ఒక ముఖ్యమైన ఆచారం. రక్షాబంధన్ పండుగ తోబుట్టువుల మధ్య బంధాన్ని మరింత దృఢంగా మార్చి కుటుంబ విలువలను పెంచుతుంది.
రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అనేది అన్నదమ్ముల, అక్కా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీకగా జరుపుకునే గొప్ప పండుగ. ఈ పండుగను దేశవ్యాప్తంగా శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున చాలా ఘనంగా జరుపుకుంటారు. రక్షాబంధన్ అంటే ఏమిటి? రక్షాబంధన్ అనే పదానికి రక్షణ బంధం అని అర్థం. సోదరి తన సోదరుడి క్షేమాన్ని, ఉన్నతిని కోరుతూ అతనికి రాఖీ అని పిలువబడే పవిత్రమైన దారాన్ని కడుతుంది. ఈ రాఖీ కట్టడం ద్వారా సోదరుడు తన సోదరిని జీవితాంతం అన్ని కష్టాల నుండి రక్షిస్తానని, ఆమెకు అండగా ఉంటానని వాగ్దానం చేస్తాడు. ఈ పండుగ రక్తం సంబంధం ఉన్న తోబుట్టువులకే పరిమితం కాదు. ప్రేమ, ఆప్యాయత ఉన్న ఎవరికైనా రాఖీ కట్టవచ్చు. రక్షాబంధన్ ప్రాముఖ్యత మరియు కథలు. రక్షాబంధన్ వెనుక చాలా పురాణ కథలు ఉన్నాయి. వాటిలో కొన్ని: ఇంద్రుడు మరియు శచీదేవి. ఒకసారి దేవతలకు, రాక్షసులకు మధ్య జరిగిన యుద్ధంలో ఇంద్రుడు ఓడిపోయే పరిస్థితి వస్తుంది. అప్పుడు ఆయన భార్య శచీదేవి మంత్రించిన ఒక పవిత్రమైన దారాన్ని ఇంద్రుడి కుడిచేతికి కడుతుంది. ఆ దారం మహిమ వల్ల ఇంద్రుడు విజయం సాధించాడని నమ్ముతారు. దీని నుంచి రక్షాబంధన్ ఆచారం మొదలైందని అంటారు. శ్రీకృష్ణుడు మరియు ద్రౌపది. మహాభారతంలో శ్రీకృష్ణుడికి గాయమైనప్పుడు ద్రౌపది తన చీర కొంగును చింపి కట్టుకడుతుంది. ఆప్యాయతకు కట్టుబడిన శ్రీకృష్ణుడు ద్రౌపదిని అన్ని కష్టాల నుంచి రక్షిస్తానని మాటిచ్చాడు. దీనిని కూడా రక్షాబంధన్ ప్రాముఖ్యతకు ఉదాహరణగా చెబుతారు. అలెగ్జాండర్ భార్య మరియు పురుషోత్తముడు. పురుషోత్తముడు పోరస్ మరియు అలెగ్జాండర్ మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు అలెగ్జాండర్ భార్య అయిన రోక్సానా పురుషోత్తముడిని తన సోదరుడిగా భావించి రాఖీ కడుతుంది. దానివల్ల యుద్ధంలో పురుషోత్తముడు అలెగ్జాండర్ను చంపకుండా విడిచిపెట్టాడని చరిత్ర చెబుతుంది. ఈ కథలన్నీ ఒకే విషయాన్ని తెలియచేస్తాయి. రాఖీ అనేది కేవలం ఒక దారం కాదు, అది రక్షణ, ప్రేమ, నమ్మకం మరియు ఆప్యాయతకు ప్రతీక. ఈ పండుగను ఎలా జరుపుకుంటారు? పండుగ రోజున సోదరీమణులు తమ సోదరుల నుదుటిపై తిలకం దిద్ది, హారతి ఇచ్చి వారి చేతికి రాఖీ కడతారు. ఆ తరువాత వారికి మిఠాయి తినిపించి వారి క్షేమాన్ని కోరుకుంటారు. సోదరులు కూడా వారికి బహుమతులు లేదా నగదు ఇచ్చి అన్ని వేళలా అండగా ఉంటామని వాగ్దానం చేస్తారు. వివాహమైన మహిళలు పుట్టింటికి వచ్చి తమ సోదరులకు రాఖీ కట్టడం ఈ పండుగలో ఒక ముఖ్యమైన ఆచారం. రక్షాబంధన్ పండుగ తోబుట్టువుల మధ్య బంధాన్ని మరింత దృఢంగా మార్చి కుటుంబ విలువలను పెంచుతుంది.
రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అనేది అన్నదమ్ముల, అక్కా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీకగా జరుపుకునే గొప్ప పండుగ. ఈ పండుగను దేశవ్యాప్తంగా శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున చాలా ఘనంగా జరుపుకుంటారు. రక్షాబంధన్ అంటే ఏమిటి? రక్షాబంధన్ అనే పదానికి రక్షణ బంధం అని అర్థం. సోదరి తన సోదరుడి క్షేమాన్ని, ఉన్నతిని కోరుతూ అతనికి రాఖీ అని పిలువబడే పవిత్రమైన దారాన్ని కడుతుంది. ఈ రాఖీ కట్టడం ద్వారా సోదరుడు తన సోదరిని జీవితాంతం అన్ని కష్టాల నుండి రక్షిస్తానని, ఆమెకు అండగా ఉంటానని వాగ్దానం చేస్తాడు. ఈ పండుగ రక్తం సంబంధం ఉన్న తోబుట్టువులకే పరిమితం కాదు. ప్రేమ, ఆప్యాయత ఉన్న ఎవరికైనా రాఖీ కట్టవచ్చు. రక్షాబంధన్ ప్రాముఖ్యత మరియు కథలు. రక్షాబంధన్ వెనుక చాలా పురాణ కథలు ఉన్నాయి. వాటిలో కొన్ని: ఇంద్రుడు మరియు శచీదేవి. ఒకసారి దేవతలకు.